ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుపతి వెళ్ళే ప్రతి శ్రీవారి భక్తుడు కూడా తిరుమల కొండపై ఉన్న శ్రీవారిని దర్శించుకున్న తర్వాత, అంటే తమ్ముడిని దర్శించుకున్న తర్వాత మనకి అన్నగారిని కూడా దర్శించుకోవాలి కదండి. సాక్షాత్తు తమ్ముడు కొండపైన ఉంటే అన్నగారు అయితే కొండ కింద ఉండడం విశేషం. అన్నగారు ఎవరైనా ఆలోచిస్తున్నారా మీరు? చెప్తాను చెప్తాను. మీరు తిరుపతి చేరుకున్న తర్వాత తిరుపతి రైల్వే స్టేషన్ దగ్గర నుండి సుమారుగా ఒక కిలోమీటర్ దూరంలో మనకి సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి అన్నగారైన గోవిందరాజ స్వామి ఈ క్షేత్రంలో కొలువై ఉండి మన అందరికీ కూడా దర్శనం ఇవ్వడం జరుగుతుందండి. తిరుపతిలో మీరు ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలు చూడాలనుకుంటే మీరు తప్పనిసరిగా దర్శించవలసినటువంటి క్షేత్రం ఈ గోవిందరాజ స్వామి క్షేత్రం. సాక్షాత్తు శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ సమయంలో కుబేరుడిచ్చినటువంటి ధనాన్ని లెక్కించి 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 అలసిపోయినటువంటి గోవిందరాజ స్వామి ఇదే క్షేత్రంలో కొలువై ఉండి మన అందరికీ కూడా దర్శనం జరుగుతూ ఉంటుంది. మీరు దశావతారం మూవీ చూసినట్లయితే మనకి స్టార్టింగ్ కనిపించేటువంటి పదిహేను నిమిషాల్లో విగ్రహం ఏ విధంగా ఉంటుందో ఈ క్షేత్రంలో స్వామివారి విగ్రహం అలాగే మనకు కనిపిస్తూ ఉంటుంది.